ఉందో ఇట్ ఈస్ బిట్వీన్ టూ ఫ్యామిలీస్ అండి నేబరింగ్ ఫ్యామిలీస్ ఓకే బోత్ ద ఫ్యామిలీస్ వాళ్ళు ఇద్దరు కొట్టుకున్నారండి కొట్టుకున్నారు ఎందుకు ఉంటుంది కదా మహిళల మధ్యలో అక్కడే రెండు ఆ విధంగా కొట్టుకుని ఒకరొకరిని ఒకరిని బూత్ మాటలు తిట్టారండి ఆ వీడియోస్ అన్నీ కూడా ఉన్నాయి ఇట్ ఈస్ ఇన్ ద సోషల్ మీడియా అన్నిట్లో అందరికీ వచ్చేసింది ఇప్పుడు అంతే జరిగింది కానీ అచ్చా దాంట్లో ఫస్ట్ ఏమైందంటే ఒక ఫ్యామిలీ వెళ్ళేసి పూల కుండలు కుండలీలు అన్నీ తీసుకువెళ్ళేసి ఒకటి మీద దాడి చేశారు ఓకే దాడి చేసిన తర్వాత వాళ్ళు భయపడి లోపల నుంచి వాళ్ళ కజిన్ బ్రదర్కి వెంటనే ఫోన్ చేశారు ఆ కజిన్ బ్రదర్ వచ్చేసి ఆవేశంలో వీళ్ళని కొ కొట్టారు ఎవరిని ఎవరైతే ఫస్ట్ అగ్రెసివ్గా మాట్లాడారో వాళ్ళ వాళ్ళ పూల కుండలు అన్నీ తీసేసి వాళ్ళ ఇంట్లో దాడి చేస్తున్నారు ఇదంతా వీడియోలో ఉందండి మీరు అందరూ వీడియోలో చూస్తే వీడియోలో స్పష్టంగా కనిపిస్తుంది కావాలంటే వీడియో కూడా ప్లే చేసి చూపిస్తారు సో ఈ విధంగా జరిగింది కానీ దాంట్లో ఫస్ట్ ఒక ఒక వర్షన్ ఏం వచ్చింది ఫస్ట్ ఒక వర్షన్ ఏం పెట్టారు దాట్ టీడీపీ ఒక పార్టీ ఇంకొక పార్టీకి ఓటేసారని చెప్పేసి బహిరంగంగా వీళ్ళు వచ్చి చెప్పారట ఎవరైనా చెప్తారండి మీరు వెళ్ళి చెప్పారా ఎవరికైనా నా నేను ఫలానా పార్టీకి వేసినానని చెప్పేసి ఆ విధంగా ఎవరో వెళ్ళి చెప్పారని చెప్పేసి ఇట్లా ఆరోపణ వచ్చింది అర్థమవుతుందా ఫలానా పార్టీకి వేశారని చెప్పేసి అక్కడ కాలనీలో అందరికీ ఎవరో వెళ్ళి చెప్పారట చెప్పిన దాని మీద అవతల పక్క ఉన్న వాళ్ళందరూ కూడా వీళ్ళని కొట్టారట అది ఒకటి చెప్పారు అది తప్పు అండి ఇట్ హెస్ బీన్ ఇన్వెస్టిగేటెడ్ సెకండ్ నెక్స్ట్ డే మళ్ళీ ఏమన్నారు అక్కడ ఏదో ప్లాక్ ఉందట ఏమి ప్రైమ్ మినిస్టర్స్ ఆవాస్ యోజన పిఎంఏవై పాలి ఎప్పుడో ఇల్లు కట్టిన దానికి దానికి సంబంధించిన ఒక ఈ ఇది ప్లా ప్లాక్ అంటారు కదా ఆ ప్లాక్ ప్లాక్ అక్కడ ఎక్కడో పెట్టారట ఎక్కడ ఎవడదో వాళ్ళ ఇంట్లో ఎక్కడో పెట్టి ఉన్నారు అది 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 ఫలానా పార్టీకి సంబంధించింది అది ఫలానా పార్టీకి సంబంధించింది అది అక్కడే ఉంది యాభై సంవత్సరాల నుంచి అక్కడే పడి అది ఫలానా పార్టీకి సంబంధించిందని చెప్పేసి అది ఉండకూడదు అని చెప్పేసి అది తీసేయండి అని చెప్పారట తీయలేదని చెప్పేసి వంతి వచ్చి కొట్టారు ఇదంతా అసలు అబద్ధం దట్ ఈస్ నాట్ అట్ ఆల్ కరెక్ట్ వీ హ్యావ్ వెరిఫైడ్ మా వాళ్ళు డీసీపీ లెవెల్లో వెళ్ళి ఎంక్వైరీ చేశారు చూశారు ఇదంతా తప్పు అండి దర్ ఇస్ నో పొలిటికల్ కలర్ బిహైండ్ ఇట్ దట్ మీరు ఎక్స్కి ఓటు చేశారు కాబట్టి వై వచ్చి మిమ్మల్ని కొట్టేయటము అని చెప్పడము తర్వాత ఆ ఇల్లు బర్మా కాలనీలో ఎప్పుడో కట్టింది అక్కడ అది ఉందని చెప్పేసి ఇదంతా తప్పు అండి డోంట్ గెవ్ పొలిటికల్ కలర్ టు ఇట్ డోంట్ స్ప్రెడ్ ఎనీ కైండ్ ఆఫ్ మిస్ఇన్ఫర్మేషన్ అండ్ డిస్ఇన్ఫర్మేషన్ ఎలక్షన్ కమిషన్ ఈజ్ ఆల్ వెరీ సీరియస్ అండ్ వీఆర్ ఆల్ అండర్ డెప్యుటేషన్ టు ఎలక్షన్ కమిషన్ ఇఫ్ సంబడీ స్ప్రెస్ స్ప్రెడ్డింగ్ సచ్ కైండ్ ఆఫ్ మిస్ఇన్ఫర్మేషన్ అండ్ డిస్ఇన్ఫర్మేషన్ విదౌట్ సీకింగ్ క్లారిఫికేషన్ ఫ్రమ్ ద పులిస్ దే విల్ హ్యావ్ టు ఫేస్ ద లా ఆఫ్ ద ల్యాండ్ అండి ఓకే